యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి
రే మాట్లాడకండి రా.
ఇలా నొప్పి వచ్చేద్దాం.
పొగిలి ఏడ్చినా పొంత నిండదు. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోదైనా పూరి గుడిసెలోదైనా గాలి విసిరి కొడితే దీపముండదు, ఆ దీపముండదు.
అరే ఏంటి మళ్ళీ డేరా?
ఉండండి.
యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు.
ఇది మా ఊళ్ళకి పంపుతాను రా.
యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. ఓకే నాన్న, thank you. చాలా రిథమిక్గా నాన్న రిథమిక్గా మీరు బాగా కొడుతున్నారు. అయితే మీరు చప్పట్లు కొట్టడంలో పాటలోని అర్థం మీరు గ్రహించరు. అందుగురించి రెండు చరణాలు అయిపోయాక లాస్ట్ పల్లవి పడేటప్పుడు అందరం చప్పట్లు కొడదాం, ఓకేనా? వినండి, ఆ తర్వాత చప్పట్లు కొడదాం.
ఇంకా ఉందా?
పలుపు తాడు మెడకేత్తే పాడియావురా, పసుపు తాడు ముడులేత్తే ఆడదాయిరా.
ఇటు తల్లి ఒక్కో
పలుపు తాడు మెడకేత్తే పాడియావురా, పసుపు తాడు ముడులేత్తే ఆడదాయిరా. కుడుతు నీళ్లు పోసినా
మాస్క్ లేదు.
అది పాలు కుడుపుతాది. కడుపు కోత కోసినా ఇది మనిషికే జన్మనిత్తది.
కింద పెట్టు. చెప్పండి ఒక
పొట్టు పేగు తెగిపడ్డ రోజు తలుచుకో, గొట్టు కాదు ఆడదనే గుణం తెలుసుకో. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత
సార్.
చెప్పులు సార్ పిలుస్తున్నారు.
నిండదు. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు.
కూర్చో, కింద కూర్చోండి పో. ఫోన్ ఎవరిదనకన్నా నాకు భయం వేసిందిరా.
నీదా?
అందరూ నడిసొచ్చిన తోవ ఒక్కటే, చీమునెత్తురు కారే తూము ఒక్కటే.
దాంతో ఆడుతున్నారు సార్ అది.
అందరూ నడిసొచ్చిన తోవ ఒక్కటే, చీమునెత్తురు కారే తూము ఒక్కటే. మేడ మిద్దెలో ఉన్నా చెట్టు నీడ తొంగున్నా, నిదర ముదర పడినాక పాడే ఒక్కటే, వల్ల కాడు ఒక్కటే.
అది ఎవరిదే?
కూర్చుంది.
కోత నేర్చినోళ్ళ కులం కోయిలంటరా, ఆకలేసి అరిచినోళ్ళు కాకులంటరా. ఏతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోదైనా పూరి గుడిసెలోదైనా గాలి విసిరి కొడితే
నిన్నే తెస్తాను రా. బెంచీలో బెంచి.
దీపముండదు, ఆ దీపముండదు.
అమ్మ
ఏతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు.
మొదలెట్టారు.
ఏతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. సరేనా? Thank you very much. Okay, ఈ పాటని.
సరే, అది